అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు జలక్ల మీద జలక్లు ఇస్తున్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఉన్నారు. ఈ ఎమ్మెల్యేలు అసలు వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారా లేకపోతే కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా అనేది పెద్ద సస్పెన్స్ క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో గెలిచినారు. బీఆర్ఎస్ పార్టీలో గెలిచి బీఆర్ఎస్ లో ఉండక మాకు పార్టీ నచ్చలేదు, లేకపోతే కేసీఆర్ నచ్చలేదు, కేటీఆర్ నచ్చలేదు, కేటీఆర్ ఇష్టం ఉన్నట్టు నిర్ణయాలు తీసుకుంటున్నాడు, మాకు బీఆర్ఎస్ పార్టీలో పడతలేదు, గిట్టుతలేదు అని చెప్పి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వద్దని చెప్పి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. పోనీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు, కాన్స్టెంట్ గా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా అంటే ఉండలేరు. ఈ 10 మంది ఎమ్మెల్యేల వ్యవహారం చూస్తుంటే అసలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటకు గౌరవం ఉందా, రేవంత్ రెడ్డి కప్పినటువంటి కండువాకి ఏమైనా గౌరవం ఉందా అనేటటువంటి ఒక వ్యవహారం వినబడుతున్నది. కంప్లీట్ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా, మీడియా ఛానల్ ఎక్కడ చూసినా కూడా ఈ 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి పంచాయతీ నడుస్తున్నది. ఎందుకంటే ఈ 10 మంది ఎమ్మెల్యేలకు ఫస్ట్ వీళ్ళకు ఉన్నటువంటి డౌట్ ఏంటంటే, రేపటి రోజు ఉప ఎన్నికలు వస్తే మేము గెలుస్తామా ఓడిపోతామా, రేపటి రోజు ఉప ఎన్నికలు వస్తే మా నియోజకవర్గంలో ఉన్నటువంటి జనం మమ్మల్ని గెలిపిస్తారా ఓడగొడతారా, మా దుకాణం బంద్ అవుతుందా, మేము ఏం చేయాలనేటటువంటి సస్పెన్స్ లో పడ్డారు వీళ్ళంతా. ఒక్కళ్ళే దాదాపు పోచారం శ్రీనివాసరెడ్డి మొన్న కరీంనగర్ లో జరిగినటువంటి ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారానికి పోవాల్సింది ఉండే, పోచారం శ్రీనివాసరెడ్డి కూడా ఆహ్వాన పత్రిక అందించిరట. కానీ పోచారం శ్రీనివాసరెడ్డి పోలే. పోచారం శ్రీనివాసరెడ్డి వాళ్ళ వర్గానికి ఆల్రెడీ చెప్పేసిండట, మనం బ్యాక్ టు బీఆర్ఎస్ పార్టీలో పోవడానికి రెడీగా ఉండండి, ఆల్రెడీ హరీష్ రావు తోటి కేసీఆర్ కేటీఆర్ వాళ్ళతో కూడా డిస్కస్ చేసినాము, వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి పోచారం కూడా వాళ్ళ అనుచరులతో చెప్పిండు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. పోచారం ఒక్కడే కాదు, దానం నాగేందర్ కూడా లైన్ క్లియర్ అయింది, దానం నాగేందర్ కూడా రెడీగా ఉన్నాడు. తర్వాత గూడెం మైపాల్ రెడ్డి కూడా రెడీగా ఉన్నాడు. ఇక కడియం శ్రీహరి అంటే వేరే ఆప్షన్ లేదు, ఎందుకంటే కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డ కడియం కావ్య ఆమె కాంగ్రెస్ పార్టీ నుండి ఎంపీగా గెలిచింది కాబట్టి ఆయనకు పెద్ద ఆప్షన్ లేదు. కడియం శ్రీహరి మాత్రం ఉప ఎన్నికలు రెడీగా ఉన్నాడు. దాదాపు 9 మంది మిగిలినటువంటి ఎమ్మెల్యేలు మాత్రం వాళ్ళు బ్యాక్ టు బీఆర్ఎస్ పార్టీలో పోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ఎమ్మెల్యేల వ్యవహారం మొత్తం చూస్తుంటే, ఈ ఎమ్మెల్యేల యాక్టింగ్, ఈ ఎమ్మెల్యేలు చేస్తున్నటువంటి ఒక్కొక్క డ్రామాలు చూస్తుంటే అసలు వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారా లేకపోతే కాంగ్రెస్ పార్టీకి వచ్చిరా? ఇంకా ఈ ఎమ్మెల్యేలు మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీ కన్వానే కప్పుకున్నాం, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే లెక్కనే ఉన్నాం అనేటటువంటి వ్యవహారాన్ని నమ్మిస్తున్నారు. మొన్న సిఎల్పి మీటింగ్ జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కూడా సిఎల్పి మీటింగ్ పోయినారు. ఆ సిఎల్పి మీటింగ్ లో ఈ పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేలు కూడా పోవాలి. ఎందుకంటే వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఉంటే, ప్రతిపక్షంలో ఉంటే కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ వీళ్ళు అఫీషియల్ గా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినారు. అంటే కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు, రేవంత్ రెడ్డి దగ్గరికి పోయినారు, రేవంత్ రెడ్డి కండువాలు కప్పిండు, ఇవన్నీ కూడా మనం చూసినాం. అఫీషియల్ గా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అవుతారు కదా. సరే పార్టీలు మారినా సరే, ఎమ్మెల్యే పదవి వాళ్ళకు బీఆర్ఎస్ పార్టీలో వచ్చినా సరే, కానీ కాంగ్రెస్ లో ఉన్నారు కదా, అప్పుడు సిఎల్పి మీటింగ్ పోవాలి, పార్టీ మీటింగ్ అది. కానీ పార్టీ మీటింగ్ కి పోలే.
ఎందుకు పోలేదట వీళ్ళు పార్టీ మీటింగ్ కంటే, రేపటి రోజు సుప్రీంకోర్టులో అనర్హత వేటుకు సంబంధించినటువంటి పిటిషన్ ఉన్నది. ఈ అనర్హత వేటు పిటిషన్ పాడి కౌశిక్ రెడ్డి, హరీష్ రావు సుప్రీంకోర్టులో వేసినారు. వీళ్ళు గెలిచింది బీఆర్ఎస్ పార్టీలో, బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన గెలిచిర్రు, బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పైన గెలిచిర్రు. కానీ మా దాంట్లో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవిని కాంగ్రెస్ లో ఎంజాయ్ చేస్తుర్రు. మా పార్టీ నచ్చకుండా వీళ్ళు మా పార్టీ నచ్చలేదని మా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసినప్పుడు మా పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేయాలి కదా, ఎందుకు చేయలే? మరి వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో మా ఎమ్మెల్యే పదవిని ఎందుకు ఎంజాయ్ చేస్తున్నారు? మా పదవికి వీళ్ళు ఇమీడియట్లీ ఎంజాయ్ వీళ్ళు అదేమంటారు రాజీనామా చేయాలి. సో వీళ్ళు రాజీనామా చేసి మళ్ళీ ఉప ఎన్నికలలో పోటీ చేయాలి. ఉప ఎన్నికలలో పోటీ చేసేదాకా వదిలిపెట్టము. కోర్టు ఇనిషియేట్ తీసుకొని కోర్టు వీళ్ళని సస్పెండ్ చేయాలి, వీళ్ళని అనర్హత వేటు వేయాలి, వీళ్ళని డిస్క్వాలిఫై చేయాలని చెప్పి వీళ్ళు సుప్రీంకోర్టులో పిటిషన్ వేసారు. ఈ పిటిషన్ కి భయపడి ఈ ఎమ్మెల్యే లేదు లేదు మేము ఇంకా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నామని చెప్పి కోర్టును కూడా నమ్మించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కోర్టును నమ్మిస్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ లీడర్లను నమ్మిస్తున్నారు, జనాలను కూడా నమ్మిస్తున్నారు. దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు వీళ్ళు మొత్తం దానం నాగేందర్ వాళ్ళ ఇంట్లో 10 రోజుల నుండి పంచాయతీ పెట్టుకున్నారట. దానం నాగేందర్ ఇంట్లో రహస్య భేటీలు నడుస్తున్నాయి. ఉందమా ఇళ్ళకెళ్ళి పీక్దామా, ఆయనతో కాంగ్రెస్ పార్టీలో ఉంటే రేపటి రోజు కాంగ్రెస్లోకి వెళ్ళి మనం ఎమ్మెల్యే పదవులకు మళ్ళా అంటే పోటీ చేసినాం అనుకో, ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన తర్వాత ప్రజలు మనల్ని గెలిపిస్తారా ఓడగొడతారా? ఎందుకంటే ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గూడెం మైపాల్ రెడ్డి ఉన్నాడు, పటాన్ చెరువుకు సంబంధించిన కాన్స్టిట్యున్సీ. గూడెం మైపాల్ రెడ్డి ఏమో ఆయన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. అక్కడ నీలం మధు ముదిరాజు ఉన్నాడు, Congress party leader. Kata Srinivas Goud Congress party leader. రేపటి రోజు ఈ గూడెం మైపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి పోటీ అయితే వాళ్ళిద్దరు ఈయనకి సపోర్ట్ చేస్తారా? అసలే కాటా సీనన్నకును గూడెం మైపాల్ రెడ్డికి పచ్చగడ్డి తెచ్చి నిప్పులు పెడితే బగ్గుమనేటట్టున్నది ఆడ కథ. కాబట్టి అంత ఈజీగా ఉండకపోవచ్చు. తర్వాత ఇక్కడ దానం నాగేందరు, అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ విజయారెడ్డి, వీళ్ళిద్దరు పంచాయతీ కూడా పెద్ద ఎత్తున నడుస్తున్నది. కాబట్టి అంత ఈజీగా ఉండకపోవచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. సరే, ఇవన్నీ పక్కన పెడదాం. ఇప్పుడు ఒక ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి పంచాయతీ సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నది. ఆ ఎమ్మెల్యే ఎవరంటే ఈ పెద్ద మనిషే, గద్వాల ఎమ్మెల్యే అయినే, గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి. కృష్ణమోహన్ రెడ్డి గద్వాల ఎమ్మెల్యే అయిన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. ఈయన గెలిచిందేమో బీఆర్ఎస్ పార్టీలో. గద్వాలకు సంబంధించినటువంటి ప్రజలు బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓట్లేసి ఈయన శుద్ధపూస సాంప్రదాయాన్ని అని చేసి ఈయనకు ఓట్లేసి గెలిపిస్తే ఈ సారు సిగ్గు లేకుండా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నాడు, కాంగ్రెస్ పార్టీలోకి పోయిండు. అయితే ఇప్పుడు ఈయన బాధ ఏందట అంటే, నేను ఇంకా కాంగ్రెస్ పార్టీలోకి పోలేదు, నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా, నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఎమ్మెల్యేగా కొనసాగుతున్నా, కాంగ్రెస్ పార్టీలు నాకు చెప్పకుండా, నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా నా ఫోటోలు కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలలో వాడుకుంటున్నారు, నా ఫోటోలు కాంగ్రెస్ పార్టీ ఏది ఆ పోస్టర్లలో పోస్టర్లు డిజైన్ చేసి నా ఫోటోలు పెట్టి మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే కాంగ్రెస్ వాడు అని చెప్పి మొత్తం సోషల్ మీడియాలో వైరల్ చేస్తుర్రు అని చెప్పి తప్పుపడి ఆ పోస్టర్లు అట్లా వాడుకోవద్దు, కాంగ్రెస్ పార్టీలు నన్ను బద్నాం చేస్తున్నారు అని చెప్పి ఈయనే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండు. ఈయన అఫీషియల్గా కప్పుకున్నటువంటి కండువానేమో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి, రేవంత్ రెడ్డి ఉన్నాడు ఇక్కడ, రేవంత్ రెడ్డి సార్ ఉన్నాడు, పక్కన ఇంకొక ఆయన ఉన్నాడు, జూపల్లి కృష్ణారావు కూడా ఉన్నాడు.
వీళ్ళందరూ కండువాలు కప్పుకొని సిగ్గు లేకుండా ఇవాళ లేదు లేదు మేము మళ్ళీ నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా, కాంగ్రెస్ పార్టీలో పోలేదండి, నన్ను బద్నాం చేస్తున్నారు, దుష్ప్రచారం చేస్తున్నారు అని చెప్పి గద్వాల ఎమ్మెల్యే చెప్తున్నటువంటి మాట. ఏం చెప్పాలి గద్వాల ఎమ్మెల్యేకు ఈ కథకు? కృష్ణమోహన్కి ఏ గమ్మత్తున్నాడు. ఈ ఒక్కడే కాదు, ఎమ్మెల్యేలు అందరికీ ఇట్నే ఉన్నారు కథ. ప్రతి ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి వ్యవహారం ఇదే. చాలా మంది ఎమ్మెల్యేలు, గద్వాల ఎమ్మెల్యే అట్లనే ఉన్నాడు, తర్వాత అది దానం నాగేందర్ కూడా గట్లనే ఉన్నాడు. ఈడ కనబడతలేదా జూపల్లి కృష్ణరావు గారు, దానం నాగేందర్ గారు, తర్వాత ఇంకో ఆయన ఇంకో ఆయన, వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరూ ఎమ్మెల్యేలే కదా. మరి వీళ్ళందరితో పాటు ఈ వ్యక్తి కూడా ఉన్నాడు కదా, గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ అనేటటువంటి వ్యక్తి. మరి కృష్ణమోహన్ క్లియర్ కట్ గా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినట్టు పర్టికులర్ గా కనబడుతున్నది. మరి ఈయన ఇంట్లోనే ఉన్నప్పుడు నేను లేను అని ఎట్లా చెప్తాడు? అంటే ఇప్పుడు నేను నా పార్టీ, నేను ఇంకా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా, కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా నా పోస్టర్, నా ఫోటో ఎవరైనా ఫ్లెక్సీలలో వాడుకున్నా, లేకపోతే సోషల్ మీడియాలోనో ఫోటోలు పెట్టినా కూడా నేను ఒప్పుకోను, నేను ఊరుకోను, కావాలనే నన్ను బద్నాం చేస్తున్నారని చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. ఆ కంప్లైంట్ కాపీ కూడా బయటకు వచ్చింది. ఎవరు? ఈ గద్వాల ఎమ్మెల్యే కథ. అంటే ఇప్పుడు ఈయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసినట్ట, లేకపోతే అసలు పార్టీయే మారనట్ట, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నట్ట? సస్పెన్స్ క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. పాపం రేవంత్ రెడ్డి ఏమో వీళ్ళని నమ్మి వీళ్ళు శుద్ధపూసలేమో అనుకొని పిలిపించి కండవాలు కప్పుడు ఆయన బాధలో ఆయన ఉన్నాడు. 66 మంది ఉన్నారు, ఇంకో 10 మందిని తెచ్చుకుంటే సంఖ్య పెరుగుతుంది, 76 అవుతుంది. కేసీఆర్ మనల్ని ఏం చేయలేడు, బండి సంజయ్ కూడా మనల్ని ఏం చేయలేడు, 5 సంవత్సరాలు శాశ్వతంగా ఉంటుంది అధికారం అని అనుకున్నాడు. కానీ సీన్ కట్ చేస్తే పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు బ్యాక్ టు బీఆర్ఎస్ కనబడుతున్నారు. ఇప్పుడు ఈ గద్వాల ఎమ్మెల్యే అంటే రాజీనామా చేసినట్ట కాంగ్రెస్కి ఎట్లా గుడ్ బై చెప్పినట్ట కాంగ్రెస్ పార్టీకి? ఇప్పుడు అదే అర్థమైతలేదు. ఈయనే నా పోస్టర్లు వాడుకోవద్దు, నా ఫోటోలు వాడుకోవద్దు, ఎట్టి పరిస్థితులలో నా సోషల్ మీడియాలో ఎటువంటి ఫోటోలు నాది పెట్టొద్దు అంటున్నాడు. వాళ్ళ కాన్స్టిట్యున్సీ జనం ఏం చేస్తారు, ఏదైనా చిన్నగా మీటింగ్స్ ఉంటే ఏదైనా ఉంటే ఈ ఎమ్మెల్యే ఫోటో పెట్టుకుంటున్నారట. ఈ ఎమ్మెల్యే ఫోటో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఫ్లెక్సీలు పెట్టుకొని ఈ గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ ఫోటో, రేవంత్ రెడ్డి ఫోటో, వీళ్ళ ఫోటోలు పెట్టుకుంటారు. ఏ గట్ల ఎట్లా పెడతారు, నేను కాంగ్రెస్ పార్టీలో పోలే అంటాడు. అంటే దేవుని కండవనా నువ్వు కప్పుకున్నది, దేవుని కండవనా ఇది నువ్వు కప్పుకున్నది ఎట్లా అంటే నువ్వు పార్టీ మారలే అన్నట్టుగా. మరి ఈ ఫోటో ఏడికెళ్ళి వచ్చింది? మరి ఇన్ని రోజులు కాంగ్రెస్లోకి గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి అని చెప్పి సోషల్ మీడియాలో ప్రచారం అయినప్పుడు ఎటు పోయినావు? ఆ రోజు ఎందుకు మాట్లాడలే? ఈరోజు సేఫ్ జోన్లో ఉండడానికి అంతే. రేపటి రోజు కనుక గద్వాల్లో మళ్ళీ ఉప ఎన్నికలు వచ్చినాయి అనుకో, నేను గెలవను, నా దుకాణం బంద్ అవుతుంది. ఈ ఉప ఎన్నికలు ఉండొద్దు, మళ్ళీ ఎలక్షన్స్ రావద్దంటే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోనే ఉండాలి. సేఫ్ జోన్లో ఉండాలంటే నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా, నేను బీఆర్ఎస్ పార్టీలోకి ఎటు పోలేదు, కాంగ్రెస్లో జాయిన్ కాలేదు, నేను ఇదే బీఆర్ఎస్లో కొనసాగుతున్నా అని చెప్పి నమ్మేయడానికి డ్రామా చేస్తున్నాడు గద్వాల ఎమ్మెల్యే అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఇన్ని రోజులు ఎందుకు సైలెన్స్ ఉండాలి మరి? ఇన్ని రోజులు గద్వాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ నేతలు ఆయన ఫోటో వాడుకున్నారు, వాడుకున్నప్పుడు ఏం చేయలే. ఇప్పుడు మళ్ళీ ఉప ఎన్నికలు రాబోతున్నాయి, కోర్టు తీర్పిచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నారు. సో కోర్టు ఏ టైంలో అయినా ఖచ్చితంగా తీర్పు ఇవ్వచ్చు అనేటటువంటి నేపథ్యంతో ఇప్పుడు డ్రామా స్టార్ట్ చేసింది ఈ గద్వాల ఎమ్మెల్యే కథ. అంటే ఇప్పుడు ఏంది, రాజీనామా చేసినట్ట కాంగ్రెస్కి కాదా?
ఎమ్మెల్యే పదవి అట్లనే ఉంటుందట. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఈయన రాజీనామా చేసినట్ట ఉన్నట్ట? ఇది పెద్ద సస్పెన్స్ క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. పాపం పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి జలక్ల మీద జలక్, షాకుల మీద షాకులు, ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వ్యవహారం కనబడుతున్నది. సో చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి గద్వాల ఎమ్మెల్యే మాత్రం కాంగ్రెస్ పార్టీకి భారీ షాక్ ఇచ్చినటువంటి పరిస్థితి. నా ఫోటోలు మీరు పోస్టర్లలో వాడుకోవద్దు, నా ఫోటోలు కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలలో పెట్టుకోవద్దు, ఎవరైనా పెట్టుకుంటే ఖచ్చితంగా మేము కంప్లైంట్ ఇస్తాం, మా రియాక్షన్ ఇట్లనే ఉంటుందని చెప్పి పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ ఆయనే ఫిర్యాదు కూడా చేసిండు. పోలీసులు కంప్లైంట్ కూడా స్వీకరించినటువంటి పరిస్థితి. ఆ కంప్లైంట్ కాపీ కూడా తెరపైకి వచ్చింది. ఇక నేను ఆయన కాంగ్రెస్ పార్టీలో లేనట్టే లెక్క. ఇదంతా చూస్తుంటే కాంగ్రెస్ ఆయన లేడనట్టే. ఇక బీఆర్ఎస్ వాళ్ళు అనర్హత వేటేసినా వేస్టే, ఎందుకంటే నేను కాంగ్రెస్లోనే లేనని చెప్పి బాజాబ్తా కంప్లైంట్ ఇచ్చిండు, ఆయన బీఆర్ఎస్ ఉన్నట్టే ఇక. కాబట్టి back to BRS. So Congress పార్టీకి గద్వాల ఎమ్మెల్యే రాజీనామా చేసినట్టే లెక్క. ఇదంతా చూస్తుంటే, వ్యవహారం అంతా చూస్తుంటే. సో చూద్దాం ఏం జరగబోతుంది, కాంగ్రెస్ ఎటువంటి యాక్షన్ తీసుకుంటది, మరి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఏమైనా మాట్లాడేటటువంటి అవకాశం ఉండొచ్చా, ఏం జరగబోతుందో అనేది చూడాలి. కానీ కేటీఆర్ కూడా మాట్లాడింది. కేటీఆర్ ఏమో ఈ ఉప ఎన్నికలు ఉండకుండా చేయడానికి ఇదో డ్రామా ప్లే చేస్తా ఉన్నారు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు అని చెప్పి కేటీఆర్ కూడా కౌంటర్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసింది. సో చూద్దాం ఏం జరగబోతుందో.